మే 30 నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వన్డే వరల్డ్ కప్కు భారత cricket జట్టు తమ కసరత్తులు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా యువ ఆటగాళ్లను సెలెక్టర్లు పరీక్షిస్తున్నారు. ఇందుకోసం న్యూజిలాండ్తో జరిగిన 3 టీ20ల సిరీస్ను ప్రయోగాత్మకంగా పరిశీలించింది. ఏప్రిల్ 23 లోపు భారత జట్టును ప్రకటించాల్సి ఉండటంతో సెలెక్టర్లు ఆ పనిలో బిజీగా ఉన్నారు. 1-2 స్థానాలు తప్ప ఇప్పటికే దాదాపు అన్ని బెర్తులు ఖరారయ్యాయని ఇప్పటికే Chief selector MSK Prasad వెల్లడించిన సంగతి తెలిసిందే. తాజాగా మరో ముగ్గురి పేర్లను జట్టు కోసం పరిశీలిస్తున్నట్లు MSK Prasad చెప్పారు. ఈ సిరీస్లో team india యువ ఆల్రౌండర్ Vijay Shankar అద్భుత ప్రదర్శన చేశారు. దీంతో వన్డే వరల్డ్ కప్ జట్టులో Vijay Shankar కూడా తన ప్రణాళికల్లో ఉంటాడంటూ MSK Prasad పేర్కొన్నారు. Vijay Shankar తో పాటు ధోని వారసుడిగా గుర్తింపు పొందిన Rishabh Pant, Ajinkya Rahane పేర్లను కూడా పరిశీలనలో ఉన్నట్లు తెలిపారు. సోమవారం మీడియాతో మాట్లాడిన MSK Prasad, Vijay Shankar, Rishabh Pant, Ajinkya రహానేలు వరల్డ్ కప్ రేసులో ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికే Rishabh Pant తానేంటో నిరూపించుకోగా తాజాగా Vijay Shankar పై మేనేజ్మెంట్ ఒక స్పష్టతకు వచ్చినట్లు పేర్కొన్నారు. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా గడ్డపై Rishabh Pant 2 సెంచరీలు చేసిన సంగతి తెలిసిందే. న్యూజిలాండ్తో సిరీస్లో మూడో స్థానంలో బ్యాటింగ్కొచ్చిన శంకర్ కొన్ని భారీ షాట్లతో అలరించారు. మూడో టీ20లో టీం ఓడినా విజయ్ మాత్రం 28 బంతుల్లోనే 43 పరుగులు చేయడం విశేషం. గత రెండేళ్ల నుంచి భారతీయ తరపున నిలకడగా Vijay Shankar ఆడుతున్నాడు. అయితే ప్రస్తుత టీంలో అతడు ఎక్కడ సరిపోతాడన్నది చూడాలి అని ఎంఎస్కే చెప్పారు. ఇక గత ఏడాది దక్షిణాఫ్రికాతో చివరిసారి వన్డే మ్యాచ్ ఆడిన Ajinkya Rahane పేరును కూడా మూడో ఓపెనర్గా పరిశీలిస్తున్నామని చెప్పి ఆశ్చర్యపరిచారు. దేశవాళీ cricket లో రహానే బాగా రాణిస్తున్నాడని, అందుకే వరల్డ్ కప్ జట్టు రేసులో అతడి పేరును పరిగణలోకి తీసుకున్నామని MSK Prasad వెల్లడించడం జరిగింది.